రాజ్ తరుణ్ తనని గుడిలో పెళ్లి చేసుకున్నాడని, అబార్షన్ కూడా చేయించాడని, అందుకు సంబంధించిన పూర్తి ఆధారాలను పోలీసులకు అందించింది లావణ్య. ఇక శుక్రవారం అర్ధరాత్రి ఆమె ఆత్మహత్య చేసుకోవాలనుకుందని, సూసైడ్ చేసుకుంటున్నట్లు తనకు మెసేజ్ పెట్టిందని లావణ్య తరపు న్యాయవాది కళ్యాణ్ దిలీప్ సుంకర అన్నారు. tollywood హీరో రాజ్ తరుణ్ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది. ప్రేమించి తనను పెళ్లి చేసుకుని ఇప్పుడు తనను మోసం చేశాడంటూ పోలీసులను ఆశ్రయించిన లావణ్య. హీరోయిన్ మాల్వి మల్హోత్రా కోసం తనని దూరం పెట్టాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. మరోవైపు హీరోయిన్ మల్వి సైతం లావణ్యపై కేసు పెట్టింది. ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుంటున్న తరుణంలో రాజ్ తరుణ్ తనను పెళ్లి చేసుకున్నాడని, అబార్షన్ కూడా చేయించాడని, అందుకు సంబంధించిన పూర్తి ఆధారాలను పోలీసులకు అందించిన లావణ్య. ఇక శుక్రవారం అర్ధరాత్రి ఆత్మహత్య చేసుకుంటున్నట్లు తనకు మెసేజ్ చేసిందని లావణ్య తరపు న్యాయవాది కళ్యాణ్ దీపక్ శంకర్ అన్నారు. రాజేష్ అనే మరో లాయర్ మెసేజ్ చేయడం కారణంగానే లావణ్య ఆత్మహత్య చేసుకోవాలనుకుందని అన్నారు. తాజాగా మాట్లాడిన లావణ్య తను ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుందో వివరించింది. తనకి రాజ్ తరుణ్ కావాలని, తనపై ఎప్పుడూ ఫిర్యాదు లేదని తెలిపింది. రాజ్ తరుణ్ కోసమే ఈ ఫైట్ చేస్తున్నాను. తనపై పోలీసులు పెట్టిన కూడా తప్పుడు కేసు అంటూ అసలు విషయాలు బయటపెట్టింది. లావణ్య మాట్లాడుతూ, రాజ్ తరుణ్తో గొడవ పడే ఉద్దేశం నాకు లేదు. అతను తప్పు చేశాడని ఎక్కడా చెప్పలేదు. నాకు రాజ్ తరుణ్ కావాలి. ఇదంతా అతని కోసమే చేస్తున్నాను. రాజ్ నేను 11 ఏళ్లు కలుసున్నాం. వేరే వాళ్ళతో ఉండి నన్ను వద్దంటున్నాడు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. రాజ్ తరుణ్ కోసం నేను నిరాహార దీక్ష చేస్తాను. సినిమా పెద్దలను కలుస్తాను. కేసు సాకుగా చూపి నన్ను దూరం పెట్టాడు. పోలీసులు పెట్టిన పూర్తిగా ఫాల్స్ కేసు. నేను రైల్వే స్టేషన్లో ఉంటే నన్ను అక్రమంగా తీసుకుని వెళ్లారు. రాజ్ తరుణ్ కోసం ఎంతవరకైనా వెళ్తాను. రాజేష్ అనే అడ్వకేట్ నిన్న రాత్రి కేసు నిలబడదని మెసేజ్ పెట్టాడు. ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. ఆ బాధలో నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పుకొచ్చింది. రాజ్ తరుణ్ తనని గుడిలో పెళ్లి చేసుకున్నాడని, అబార్షన్ కూడా చేయించాడని, అందుకు సంబంధించిన పూర్తి ఆధారాలను పోలీసులకు అందించింది లావణ్య. ఇక శుక్రవారం అర్ధరాత్రి ఆమె ఆత్మహత్య చేసుకోవాలనుకుందని, సూసైడ్ చేసుకుంటున్నట్లు తనకు మెసేజ్ పెట్టిందని లావణ్య తరపు న్యాయవాది కళ్యాణ్ దిలీప్ సుంకర అన్నారు. tollywood హీరో రాజ్ తరుణ్ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది. ప్రేమించి తనను పెళ్లి చేసుకుని ఇప్పుడు తనను మోసం చేశాడంటూ పోలీసులను ఆశ్రయించిన లావణ్య. హీరోయిన్ మాల్వి మల్హోత్రా కోసం తనని దూరం పెట్టాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. మరోవైపు హీరోయిన్ మల్వి సైతం లావణ్యపై కేసు పెట్టింది. ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుంటున్న తరుణంలో రాజ్ తరుణ్ తనను పెళ్లి చేసుకున్నాడని, అబార్షన్ కూడా చేయించాడని, అందుకు సంబంధించిన పూర్తి ఆధారాలను పోలీసులకు అందించిన లావణ్య. ఇక శుక్రవారం అర్ధరాత్రి ఆత్మహత్య చేసుకుంటున్నట్లు తనకు మెసేజ్ చేసిందని లావణ్య తరపు న్యాయవాది కళ్యాణ్ దీపక్ శంకర్ అన్నారు. రాజేష్ అనే మరో లాయర్ మెసేజ్ చేయడం కారణంగానే లావణ్య ఆత్మహత్య చేసుకోవాలనుకుందని అన్నారు. తాజాగా మాట్లాడిన లావణ్య తను ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుందో వివరించింది. తనకి రాజ్ తరుణ్ కావాలని, తనపై ఎప్పుడూ ఫిర్యాదు లేదని తెలిపింది. రాజ్ తరుణ్ కోసమే ఈ ఫైట్ చేస్తున్నాను. తనపై పోలీసులు పెట్టిన కూడా తప్పుడు కేసు అంటూ అసలు విషయాలు బయటపెట్టింది.
లావణ్య మాట్లాడుతూ, రాజ్ తరుణ్తో గొడవ పడే ఉద్దేశం నాకు లేదు. అతను తప్పు చేశాడని ఎక్కడా చెప్పలేదు. నాకు రాజ్ తరుణ్ కావాలి. ఇదంతా అతని కోసమే చేస్తున్నాను. రాజ్ నేను 11 ఏళ్లు కలిసున్నాం. వేరే వాళ్ళతో ఉండి నన్ను వద్దంటున్నాడు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. రాజ్ తరుణ్ కోసం నేను నిరాహార దీక్ష చేస్తాను. సినిమా పెద్దలను కలుస్తాను. కేసు సాకుగా చూపి నన్ను దూరం పెట్టాడు. పోలీసులు పెట్టిన పూర్తిగా ఫాల్స్ కేసు. నేను రైల్వే స్టేషన్లో ఉంటే నన్ను అక్రమంగా తీసుకుని వెళ్లారు. రాజ్ తరుణ్ కోసం ఎంతవరకైనా వెళ్తాను. రాజేష్ అనే అడ్వకేట్ నిన్న రాత్రి కేసు నిలబడదని మెసేజ్ పెట్టాడు. ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. ఆ బాధలో నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పుకొచ్చింది. రాజ్ తరుణ్ తనని గుడిలో పెళ్లి చేసుకున్నాడని, అబార్షన్ కూడా చేయించాడని, అందుకు సంబంధించిన పూర్తి ఆధారాలను పోలీసులకు అందించింది లావణ్య. ఇక శుక్రవారం అర్ధరాత్రి ఆమె ఆత్మహత్య చేసుకోవాలనుకుందని, సూసైడ్ చేసుకుంటున్నట్లు తనకు మెసేజ్ పెట్టిందని లావణ్య తరపు న్యాయవాది కళ్యాణ్ దిలీప్ సుంకర అన్నారు. tollywood హీరో రాజ్ తరుణ్ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది. ప్రేమించి తనను పెళ్లి చేసుకుని ఇప్పుడు తనను మోసం చేశాడంటూ పోలీసులను ఆశ్రయించిన లావణ్య హీరోయిన్ మాల్వి మల్హోత్రా కోసం తనని దూరం పెట్టాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. మరోవైపు హీరోయిన్ మల్వి సైతం లావణ్యపై కేసు పెట్టింది. ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుంటున్న తరుణంలో రాజ్ తరుణ్ తనని పెళ్లి చేసుకున్నాడని, అబార్షన్ కూడా చేయించాడని, అందుకు సంబంధించిన పూర్తి ఆధారాలను పోలీసులకు అందించిన లావణ్య. ఇక శుక్రవారం అర్ధరాత్రి ఆత్మహత్య చేసుకుంటున్నట్లు తనకు మెసేజ్ చేసిందని లావణ్య తరపు న్యాయవాది కళ్యాణ్ దీపక్ శంకర్ అన్నారు. రాజేష్ అనే మరో లాయర్ మెసేజ్ చేయడం కారణంగానే లావణ్య ఆత్మహత్య చేసుకోవాలనుకుందని అన్నారు. తాజాగా మాట్లాడిన లావణ్య తను ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుందో వివరించింది. తనకి రాజ్ తరుణ్ కావాలని, తనపై ఎప్పుడూ ఫిర్యాదు లేదని తెలిపింది. రాజ్ తరుణ్ కోసమే ఈ ఫైట్ చేస్తున్నాను. తనపై పోలీసులు పెట్టిన కూడా తప్పుడు కేసు అంటూ అసలు విషయాలు బయటపెట్టింది. లావణ్య మాట్లాడుతూ, రాజ్ తరుణ్తో గొడవ పడే ఉద్దేశం నాకు లేదు. అతను తప్పు చేశాడని ఎక్కడా చెప్పలేదు. నాకు రాజ్ తరుణ్ కావాలి. ఇదంతా అతని కోసమే చేస్తున్నాను. రాజ్ నేను 11 ఏళ్లు కలిసున్నాం. వేరే వాళ్ళతో ఉండి నన్ను వద్దంటున్నాడు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. రాజ్ తరుణ్ కోసం నేను నిరాహార దీక్ష చేస్తాను. సినిమా పెద్దలను కలుస్తాను. కేసు సాకుగా చూపి నన్ను దూరం పెట్టాడు. పోలీసులు పెట్టిన పూర్తిగా ఫాల్స్ కేసు. నేను రైల్వే స్టేషన్లో ఉంటే నన్ను అక్రమంగా తీసుకుని వెళ్లారు. రాజ్ తరుణ్ కోసం ఎంతవరకైనా వెళ్తాను. రాజేష్ అనే అడ్వకేట్ నిన్న రాత్రి కేసు నిలబడదని మెసేజ్ పెట్టాడు. ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. ఆ బాధలో నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పుకొచ్చింది.